పాకిస్థాన్లో తీవ్రవాదులు ఘాతుకానికి పాల్పడ్డారు. బలూచిస్తాన్ ప్రావిన్స్ ముసాఖెల్ జిల్లాలోని రరాషంలో రహదారిపై వెళుతున్న ట్రక్కులు, ఓ బస్సును ఆపి ప్రయాణికులను కిందకు దించారు. తర్వాత వారిపై విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడ్డారు. ఈ ఘటనలో ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. కాల్పుల తర్వాత పన్నెండు వాహనాలకు నిప్పు పెట్టారు. ఉగ్రవాదులు బలూచిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ రహదారిపై వెళుతున్న వాహనాలను అడ్డగించారని పోలీసులు తెలిపారు. ఆ తర్వాత ప్రయాణికుల గుర్తింపు కార్డులు తనిఖీ చేసి కాల్పులకు పాల్పడ్డారని చెప్పారు. మృతులంతా పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్కు చెందిన వారని తెలిపారు. మృతదేహాలను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కాల్పుల ఘటనకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించలేదు. ఉగ్రవాద ఘటనను బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ బుగ్తి తీవ్రంగా ఖండించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నాలుగు నెలల కింద పంజాబ్కు చెందిన ఓ బస్సును నోష్కి సమీపంలో ఇదే తరహాలో ఆపిన దుండగులు ప్రయాణికుల నుంచి దించి విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఆ ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు.